Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి పాత పద్ధతిలోనే సర్పంచ్ ఎన్నికలు నేడు తేలనున్న రిజర్వేషన్ రాజకీయ పార్టీల భవితవ్యం. రెండో అంశానికి వచ్చేసరికి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణను పదేళ్లు తొక్కిపెట్టిన కేసీఆర్, పెన్నులను మన్నులతో కప్పితే గన్నులై పేలుతాయన్న రేవంత్ రెడ్డి.
News viral
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నియామకం. పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. అంతేనా? నేడు మంథని నియోజకవర్గ తూర్పు ప్రాంతంలో మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలు, పలువురిని పరామర్శ చేయనున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. Okay right. ఏందా మొత్తం పల్లెల వాతావరణం అంతా హీట్ ఎక్కినట్టుంది మళ్ళా. సర్పంచ్ యాభై శాతం మించకుండా సర్కార్ జీవో రిజర్వేషన్లు ఫైనల్. కులగణన ప్రకారం బీసీలకు అవకాశం, రెండు వేల పదకొండు జనాభా లెక్క ప్రకారం ఎస్సీ ఎస్టీలకు ఛాన్స్. లాటరీ విధానంలో మహిళా రిజర్వేషన్లు నేటి రాత్రిలోగా పిఆర్ కమిషనర్ కు రిజర్వేషన్ల గెజిట్. రేపు హైకోర్టులో కేసు విచారణ, ఇప్పటికే ఎన్నికలకు సిద్ధమని కోర్టుకు సర్కార్ లేఖ. అభ్యర్థుల ఎంపికపై పార్టీల కసరత్తు, గ్రామాల్లో ఎన్నికల సందడి. ఇరవై నాలుగు మన నవంబర్ హైకోర్టు తీర్పు ఉన్న దరిమిలో తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం బీసీలను రాజ్యాధికారం వైపు చేయాలన్న లక్ష్యంతో పనిచేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను హైకోర్టు, సుప్రీంకోర్టు కొట్టివేసిన దరిమిలా తెలంగాణలో స్థానిక ఎన్నికలు పెట్టాలని, స్థానిక ఎన్నికల ద్వారా గ్రామాల్లో పల్లెల్లో పచ్చదనం నింపాలన్న ఆలోచనతోటి రాష్ట్ర సర్కార్ ఆ పాత రిజర్వేషన్ ప్రకారమే హైకోర్టు తీర్పుకు లోబడి ఆ పాత రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలకు వెళ్ళనున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. యాభై శాతం మించకుండా ఎటువంటి అడ్డంకులు రాకుండా హైకోర్టు తీర్పు ప్రకారము వెళ్ళనున్నట్టుగా సమాచారం వస్తుంది. రేపు తీర్పుకు ముందే హైకోర్టుకు ప్రభుత్వం మేము సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము అని ఒక అఫిడవిట్ సమర్పించేందుకు ఆ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మాట్లాడు. కుల గణన ప్రకారం బీసీలకు అవకాశం, రెండు వేల పదకొండు జనాభా లెక్క ప్రకారం ఎస్సీ ఎస్టీలకు ఛాన్స్. లాటరీ విధానంలో మహిళా రిజర్వేషన్లు నేటి రాత్రిలోగా పిఆర్ కమిషనర్ కు రిజర్వేషన్ల గెజిట్. రేపు హైకోర్టులో కేసు విచారణ, ఇప్పటికే ఎన్నికలకు సిద్ధమని కోర్టుకు సర్కార్ లేఖ. అభ్యర్థుల ఎంపికపై పార్టీల కసరత్తు. యాభై శాతం మించకుండా జీవో చేసారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు రిజర్వేషన్ ప్రకారం బీసీలకు ఖరారు చేశారు. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ అని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి సర్పంచుల రిజర్వేషన్లు ఆర్డీఓ స్థాయిలో, వార్డుల రిజర్వేషన్లు ఎంపీడీఓ స్థాయిలో ఖరారు చేయాలని సూచించింది. దీని మహిళలకు అన్ని సామాజిక వర్గాల్లో యాభై శాతం కేటాయించాల్సి ఉంటుంది. గుర్తింపు పొందిన పార్టీల నేతల సమక్షంలో లాటరీ విధానంలో మహిళా సీట్లను ఖరారు చేయాలని జీవోలో సూచించింది. ఇప్పటికే జిల్లాలకు డెడికేషన్ కమిషన్ వివరాలకు ఇప్పటికే పంపించడంతో శనివారం దాదాపు అత్యధిక జిల్లాల్లో రిజర్వేషన్లు ఖరారు చేశారు.
సర్పంచ్ వార్డు మహిళా రిజర్వేషన్ సైతం పార్టీ ప్రతినిధుల సమక్షంలో లాటరీ ద్వారా ఎంపిక చేశారు. కొన్ని జిల్లాలు ఆదివారం ఉదయమే లాటరీ రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. ఆ వెంటనే కలెక్టర్ గెజిట్ విడుదల చేయనున్నారు. అనంతరం హైదరాబాద్లోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయానికి డిపిఓలు గెజిట్లు అందించనున్నారు. రేపు ఉదయం పది గంటల లోపు గెజిట్ జాబితా అందించాలని, వీలైతే ఆదివారం రాత్రికల్లా అందేలా చూడాలని పంచాయతీరాజ్ డైరెక్టర్ శ్రీనిజ కలెక్టర్లు డిపిఓలకు ఆదేశాలు జారీ చేశారు. శనివారం జరగాల్సిన ఎన్నికల పరిశీలన శిక్షణ కార్యక్రమాన్ని రేపటికి వాయిదా వేశారు. ప్రతి జిల్లాకు ఒక సాధారణ పరిశీలకుడు. ఆ ఏదైతే రెండు వేల పంతొమ్మిది రిజర్వేషన్ కు దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం రిజర్వేషన్ అట్టే ఉంటుంది. కాకపోతే రొటేషన్ పద్ధతి చేంజ్ చేయాలనే ఒకటి ఆలోచన వస్తూ ఉంది. దాని తద్వారా ఏం జరుగుతుందంటే, ఫర్ సపోజ్ కమాన్పూర్ జనరల్ మహిళ బీసీ మహిళ ఉందనుకోండి, అది జనరల్ మహిళ ఉందనుకోండి, జనరల్ అయితే రొటేషన్ పద్ధతి మీద ఆ జూలపల్లి బీసీ జనరల్ ఉంది, బీసీ మహిళ అయిపోయింది అంతే. యాభై శాతం మహిళా రిజర్వేషన్ చేయాలి కాబట్టి లాటరీ సిస్టంలో ఏవో నాలుగు తీస్తారు, నాలుగు తీయరు. అట్లా ఈ ఈ ఇది ఒకటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక రెండో పోతే దీనికి సంబంధించిన యాభై శాతం మించకుండా అమలు, రొటేషన్ విధానంలో ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా కోటా, టూ థౌజండ్ లెవెన్ జనగణన, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కులగణన data, Panchayat Raj guideline G O number forty six, ward reservation బాధ్యత ఎంపీడీఓ, సర్పంచ్ రిజర్వేషన్ బాధ్యత ఆర్డీఓ. ఆ రేపటిలోగా గెజిట్లు పంపించాలని ఆల్రెడీ పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ ఆల్రెడీ డిపిఓలకు కలెక్టర్ సూచించినట్టుగా తెలుస్తుంది. సోమవారం ఉదయం పది గంటల కల్లా ఖైరతాబాద్లోని కమిషనర్ కార్యాలయంలో వీటిని అందజేయాలి. వీలైతే ఇవాళ రాత్రి వరకే అందజేయాలని, అవసరమైతే పంచాయతీ ఆఫీసర్స్, ఆయా డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్స్ డిపిఓలు అంటారు కదా, స్వయంగా వచ్చి కాపీలు అందజేయాలని డైరెక్టర్ ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. జిల్లాల నుంచి వచ్చిన గెజెట్ను పరిశీలించడంతో వాటిని తీసుకురావడానికి కమిషనరేట్లో ప్రత్యేక డెస్క్ ఏర్పాటు చేసారు. పోతే జై జై హే తెలంగాణ జనని జై తెలంగాణ. ఆ తెలంగాణ ఆత్మ గౌరవ పోరాట గొంతుకగా తెలంగాణ అస్తిత్వంకు, తెలంగాణ రూపకల్పనకు, ఉద్యమ ఊపిరికి ఊపిరూదిన అందెశ్రీ రచించినటువంటి తెలంగాణ గేయం పది సంవత్సరాల కాలం పాటు నిషేధించబడింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య పాత్రలో ఉన్నటువంటి పాట మూగపోయింది పది సంవత్సరాల కాలం పాటు. అప్పుడు భావోద్వేగంతో గురైన అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గేయంగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడంతో భావోద్వేగానికి గురైనటువంటి వారు. రాష్ట్ర గీతం కాకుండా పదేళ్లు అడ్డుకున్నారు నాటి అధికారం శాశ్వతం అనుకున్నారు, ఉద్యమకారులను కనుమరుగు చేద్దామనుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాచరికాన్ని, ఆధిపత్యాన్ని తెలంగాణ ఎన్నటికీ సహించదని వాక్య. పెన్నులపై మన్ను కప్పితే గన్నులై మొలకెత్తుతాయని అందెశ్రీ నిరూపించారు. ఆయన రాసిన జయ జయ తెలంగాణ పాట లేని మలిదశ ఉద్యమం లేదు. పదేళ్ళు ఆ పాట మూగపోయి ఉండొచ్చు, కానీ ప్రజాపాలనలో రాష్ట్ర గీతమైంది. నాలుగు కోట్ల మంది కోరుకున్నట్లే బడుల్లో ప్రార్థనా గీతమైంది, పాఠంగా మారింది. గద్దర్, అందెశ్రీ, గూడ అంజన్న, గోరటి వెంకన్న లాంటి వారి స్ఫూర్తితోనే ప్రజాపాలన అని వెల్లడించినటువంటి నిన్న సీఎం రేవంత్ రెడ్డి వారి సంతాప కార్యక్రమానికి వెళ్ళినటువంటి ఆయకపోతే తెలంగాణ కాంగ్రెస్ లో మరో జాతర ఆ వచ్చింది. దానికి సంబంధించి తెలంగాణ డిసిసిలను తెలంగాణ జిల్లా అధ్యక్షులుగా ముప్పై మూడు జిల్లాలకు గాను ముప్పై ఆరు జిల్లాలు అంటే కార్పొరేషన్లను చూసినట్టున్నారు. Khammam corporation, Karimnagar corporation, Hyderabad, greater Hyderabad పరిధి అని తీసినట్టున్నారు, ముగ్గురు ఎక్స్ట్రా. ఆ ముప్పై ఆరు జిల్లా అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ నూతన రథసారథులు నియమించింది. పెద్దపల్లి రథసారథిగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. మక్కాన్ సింగ్ రామగుండం అభివృద్ధికి ఎంతో కష్టపడి పనిచేస్తూ రామగుండంను తెలంగాణ రాష్ట్రంలో ఒక అభివృద్ధి ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో పనిచేయడమే కాకుండా మక్కాన్ సింగ్ ఇటు మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో, అటు విజయ రమణారావు గారు, అటు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారితో ఎంతో సఖ్యతగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను విజయ తీరాలకు తీసుకెళ్లేంత దమ్మున్న లీడర్ గా మరో మారు అధిష్టానం దృష్టిలో వారి పేరు ఆ మారుమోగింది. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా నియమితులు కాబడ్డారు. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి మన ఛానల్ తరఫున, అదేవిధంగా మంథని నియోజకవర్గ తరఫున కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. కాకపోతే ముప్పై మూడు జిల్లాలు, మూడు కార్పొరేషన్లు, డిసిసి చీఫ్లు, ముప్పై ఆరు మంది పేర్లు ప్రకటించిన కాంగ్రెస్ హైకమాండ్. సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలు మాత్రం పెండింగ్. ఐదుగురు ఎమ్మెల్యేలు, ఓ కార్పొరేషన్ చైర్పర్సన్ కు అనుకూలం. గత ఎన్నికల్లో పోటీ చేసే ఓడిపోయిన వాళ్లకు యువత, మహిళలకు ఛాన్స్. రాష్ట్రంలో డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ కొత్త అధ్యక్షులు ఆ పార్టీ హైకమాండ్ నియమించింది. సికింద్రాబాద్, ఖైరతాబాద్ సహా ముప్పై మూడు జిల్లాలు, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్ కార్పొరేషన్ల కలిపి మొత్తం ముప్పై ఆరు మంది పేర్లను ప్రకటించింది. సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలను మాత్రం పెండింగ్ లో పెట్టింది. ఈ మేరకు పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీ సంస్థాగత కేసీ వేణుగోపాల్ శనివారం ప్రకటన విడుదల చేశారు. తెలంగాణతో పాటు రాజస్థాన్ డీసీసీ అధ్యక్షుల జాబితాను రిలీజ్ చేశారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే ఆదేశాల మేరకు నియామకాలు చేపట్టామని, ఇవి తక్షణమే అమల్లోకి వస్తాయని పేర్కొన్నారు. కాగా సంఘటన సృజన్ అభియాన్ లో భాగంగా ఈ నియామకాలు చేపట్టినట్టు ఏఐసీసీ వర్గాలు తెలిపాయి. ఇందుకోసం ప్రతి జిల్లాకు అబ్జర్వర్లను పంపించి వారిచ్చిన నివేదికతో పాటు C M, deputy C M, P C C chief, అదేవిధంగా పార్టీ ఫైనల్ కాల్ శ్రీధర్ బాబు గారి ఆలోచన మేరకు పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్తో చర్చించి నియామకాలు తీసుకున్నట్టుగా పేర్కొన్నారు.
ఇది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మరింత బలోపేతం దిశగా రాబోయే సాధారణ ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీని అత్యంత బలీయమైన శక్తిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో డీసీసీల మార్పు జరిగింది. త్వరలోనే మండల పార్టీ మార్పు కూడా జరగనున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఓకే, ఇకపోతే the spinal cord of Telangana, తెలంగాణకు వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఈరోజు ఆ తూర్పు ప్రాంతమైన మంథని నియోజకవర్గానికి సంబంధించి తూర్పు అటవీ ప్రాంతంలో వారి పర్యటన ఉన్నది. వారి పర్యటనకు సంబంధించి మధ్యాహ్నం రెండు గంటలకు భూపాలపల్లి నియోజకవర్గంలోని ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో కుదురుపల్లిలో గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా పంపిణీ చేయనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు మంథని నియోజకవర్గంలోని కాటారం, మాముత్తారం, మాదేపూర్, మల్హార్రావు, పలిమెల మండలాలకు సంబంధించిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ బిఎల్ఎం గార్డెన్స్ లో మంత్రి గారి చేతుల మీదుగా పంపిణీ చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు పలిమెల మండలంలో ఇరవై లక్షలతో ప్రారంభించినటువంటి గ్రామ పంచాయతీ, అదేవిధంగా నాలుగున్నర గంటలకు పలిమెలలో ముప్పై ఒక్క లక్షలతో నిర్మించిన మండల రిసోర్స్ సెంటర్ ఎంఆర్సీ సెంటర్ ను ఆ ప్రారంభించనున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. పలు పరామర్శలు, పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని తూర్పు ప్రాంతంలో ఉన్న అటవీ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు రాబోయే ఎన్నికల్లో గట్టిగా పనిచేయాలన్న సూచనలు చేయనున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. అన్నలు అన్నలన్న పదం అయిపోయినట్టుంది ఇక. అజ్ఞాతం వీడి ఆయుధాలు వదిలి ముప్పై ఏడు మంది మావోయిస్టులు సరెండర్. వారిలో ఇద్దరు తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు ఆజాద్ అప్పాసి నారాయణ, ఛత్తీస్గఢ్ రాష్ట్ర కమిటీ సభ్యుడు సోమడా సైతం. పోలీసులకు ఆయుధాల అప్పగింత, స్టేట్ కమిటీ సభ్యులకు ఇరవై లక్షల చొప్పున రివార్డు. అజ్ఞాతంలో రాష్ట్రానికి చెందిన యాభై తొమ్మిది మంది మావోయిస్టులు, వారిలో ఐదుగురు సెంట్రల్ కమిటీ సభ్యులు అందరూ లొంగిపోయి మావోయిస్టు పార్టీని దేవ్జీ లీడ్ చేస్తున్నారనడానికి ఆధారాలు లేవు. డీజీపీ శివధర్ రెడ్డి జనజీవన స్రవంతిలో కలవండి ఆజాద్. సినిమా స్థానంలో దేవా ఒకటో బెటాలియన్ ఆయనే సారథ్యం సోమడా. తెలంగాణలో ఓవైపు ఐబొమ్మ రవి చెప్తాం, పేదలకు ఫ్రీగా సినిమా చూపిస్తా, మీరు లక్షల్లో కోట్లల్లో డబ్బులు వసూలు చేసి టికెట్ల రేట్లు పెంచి పేదల రక్తాన్ని గట్టిగా పీలిస్తే మీ రక్తాన్ని మీకు తెలియకుండానే పీలుస్తా అన్న ఐబొమ్మ రవి ఆ గుర్తు లేదు, మర్చిపోయా. పోలీసుల ప్రశ్నలకు ఐబొమ్మ రవి పొంతనలేని సమాధానాలు, యూజర్ ఐడీలు పాస్వర్డ్లు చెప్పేందుకు నిరాకరణ. మూడో రోజు కొనసాగిన పోలీస్ విచారణ, ఎథికల్ హ్యాకర్ సాయంతో హార్డ్ డిస్క్ పెన్ డ్రైవ్ తెచ్చేందుకు అధికారుల యత్నం, సమాచారం సేకరిస్తున్న అధికారులు, C I D entry. Cyber crime D C P Kavitha బదిలీ, ఐబొమ్మ రవి కేసులో కీలకంగా వివరించిన ఆఫీసర్.
ఐబొమ్మ నిర్వాహకుడు రవిని మూడో రోజు సిసిఎస్ పోలీసులు విచారించారు. ఏజెంట్లు గేమింగ్ యాప్ల నిర్వహణతో ఉన్న సంబంధాలపై ప్రశ్నలు అడిగినట్టు తెలిసింది. యూజర్ ఐడీలు, పాస్వర్డ్లు వంటి కీలక వివరాలు అడిగినప్పుడు గుర్తు లేదు, మర్చిపోయా, తెలియదు అంటూ సమాధానాలు దాటవేస్తున్నట్టుగా సమాచారం. Very good. చాలా మందికి హీరో రవి. సరే, ఏదన్నా పెద్ద స్థాయిలో కొట్టచ్చు కానీ లేనింటి బిడ్డకు గూగుల్లో ఊరికి ఇట్లా కొడితే అట్లా సినిమా వచ్చేటట్టు చేసిండు. హైదరాబాద్ పైనే ఫోకస్, దానమ రాజీనామా చేస్తారనే ప్రచారంతో ప్రధాన పార్టీలు అలర్ట్. ఉప ఎన్నికకు బలమైన అభ్యర్థుల ఎంపికపై దృష్టి. కాంగ్రెస్ పరిశీలనలో దానం విజయారెడ్డి. బీఆర్ఎస్ లో చేరితే టికెట్ ఇస్తామని విజయారెడ్డికి కీలక నేతల సంకేతాలు. లేదంటే తలసాని కుమారుడు సాయి కిరణ్ కు ఛాన్స్. బీజేపీ నుంచి మరోసారి చింతల రామచంద్రారెడ్డి పోటీ. మరో కొంత సమయం ఇవ్వండి స్పీకర్ ను కోరనున్న దానం. దానం వర్సెస్ విజయారెడ్డి. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you, thank you, thank you.